హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Vijaya Star Official. మీ అందరితో షేర్ చేసుకోవడం కోసం మరి సరికొత్త వీడియోతో నేను మీ ముందుకు వస్తున్నాను. ఆ ఒక్కటి అడుగు సీరియల్ ఉంది కదండి, అదేనండి మీరు రెగ్యులర్గా చూస్తుంటారు కదా. ఆ సీరియల్లో మల్లిక అనే క్యారెక్టర్ అమ్మాయి ఉంది కదా, నా కూతురు. నా కూతురు అంటే ఒరిజినల్ కూతురు కాదండి, క్యారెక్టర్లో నా సీరియల్లో యాక్ట్ చేసే కూతురు అన్నమాట. తోటి ఒక వ్లాగ్ చేద్దామని ప్లాన్ చేసుకున్నాను. అది ఏంటి ప్లాన్ అనేసి మీతో నేను షేర్ చేసుకుంటాను. ఓకే,
లేట్ అయినా లేటెస్ట్గా వస్తానన్నమాట. సో ఇవాళ ఏంటి, ఎందుకు పిలిచారు నన్ను ఇక్కడికి?
ఎలాగో షూట్ లేదు కాబట్టి నేను నీతో మంచి వ్లాగ్ చేసుకుందాం అనేసి నేను ప్లాన్ చేసుకున్నాను.
చూసారా, ఆర్టిస్ట్లు అండి, తగ్గేదే లేదు.
తగ్గేది లేదు
మేము అక్కడ షూటింగ్లో కష్టపడుతున్నాం, ఇక్కడ ఇంట్లో కూడా కష్టపడుతున్నాం. ఇలా కష్టపడి మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తున్నాం అనమాట. సో దానికోసమైనా నా సింప్లీ సింధులాని ఫాలో అయిపోండి. And of course Vijaya Star Official కూడా ఫాలో అయిపోండి.
తప్పకుండా. సో మీ అందరినీ సంతోషపెట్టడం కోసం మరో వీడియోతో నేను మీ ముందుకు వచ్చేస్తున్నా.
సో ఎస్, అండ్ ఆ వీడియో ఏంటి, వాళ్ళు ఏం చేయబోతున్నాం, టాక్ చేస్తున్నాం ఇవాళ మనము.
ఈరోజు చేసే వ్లాగ్ ఏంటంటే డ్రాయింగ్.
ఏంటి
డ్రాయింగ్లో బొమ్మలు వేస్తారు కదా, అంటే ఆల్రెడీ మీకు అలాగా తెలుసు, మేము చిన్న చిన్న కిడ్స్ బొమ్మలు అంటే ఎలా వేస్తాము, ఎంతవరకు వేయగలుగుతాం అనేసి నా టెస్టింగ్ అన్నమాట. బట్ ఆర్టిస్టులం కాబట్టి రకరకాలుగా పెడుతుంటాము.
టెస్టింగా అమ్మా? ఏం టెస్టింగ్ అమ్మా? మీకు ఏం టెస్టింగ్ కావాలి చెప్పమ్మా.
డ్రాయింగ్ బొమ్మలు నువ్వు బాగా వేస్తావా, నేను బాగా వేస్తాను, ఎవరు విన్ అవుతారు, ఎవరు ఎలా వేసారు అనేది పాయింట్ అన్నమాట.
ఏంటి, చిన్నప్పుడు మనము అది ఏమంటారు, ఆ ఇల్లు వెనకాల సూర్యుడు, తర్వాత మౌంటైన్స్ అవి వేసుకుంటాం కదా, ఆ డ్రాయింగ్.
అంత లేదు, బొమ్మలు అంటే బొమ్మలు మనకి ఏమంటారు, కౌ బొమ్మ అవ్వచ్చు, లేకపోతే క్యాట్ బొమ్మ అవ్వచ్చు, ఏదో ఒక మన ఏమని చెప్తారు, బొమ్మలు అంటే బొమ్మలే.
మరి
ఇంకా నీ బొమ్మ అవ్వచ్చు, నేను అక్కడ పెడతాను, ఆ బొమ్మలు ఎలా వేస్తున్నామో ఏంటన్నది ఒకసారి చూద్దాం.
ఓ సూపర్, చూసేసడమే కదా, వేసేద్దాం చలో.
వేసేద్దామా? చలో. కళ్ళకి గంతలు కట్టుకోండి, అందమైన బొమ్మలు వేసుకోవాలన్నమాట. నువ్వు బాగా వేస్తావా, నేను బాగా వేస్తావా గెచ్చేసుకుందాం.
Okay done. ఇప్పుడు కళ్ళకు గంతలు కట్టుకొని మనం ఒక బొమ్మ వేస్తాము. ఎవరు నేను గెలిస్తే నాకేం వస్తుంది, మీరు గెలిస్తే మీరేం చేస్తారు?
సింపుల్ లాజిక్, నేను గెలిచాను అనుకో, నువ్వు నాకు గిఫ్ట్ ఇవ్వాలి, నువ్వు గెలిచావనుకో నేను గిఫ్ట్ ఇస్తాను.
ఏం గిఫ్ట్ ఇస్తారు?
సింపుల్, ఏదంటే నీకు ఏది నచ్చితే అది, చాయిస్ నీకే వదిలేసాను.
ఓకే, ఇదేదో ఐడియా బాగుంది.
మొత్తం మీద డ్రాయింగ్ అయితే వెయ్యాలి, అది అందంగా వేయాలి. బట్ ఏంటంటే నాకు నేనైతే చాలా కాన్ఫిడెన్స్గా చెప్తున్నాను, ఎలా వేస్తానో నాకు కూడా తెలియదు. బట్ ఈ వ్లాగ్లో మీకు చూపించాలి కాబట్టి, మా టాలెంట్ మేము నిరూపించుకోవాలి కాబట్టి కొత్తగా ప్రయత్నం చేద్దామని ఈ ఛాలెంజ్ పెట్టుకున్నాం అన్నమాట.
నేను యాక్చువల్గా చిన్నప్పుడు నాకు డ్రాయింగ్స్, పెయింటింగ్స్ అంటే చాలా ఇష్టం అమ్మా.
అలా అని చెప్పేస్తుంది, నిజంగా అందంగా గీసేస్తుందేమో, నేను ట్రై చేయాలి కదా, నేను ఓడిపోతాను.
అంటే లైక్ టచ్ పోయి 10 ఏళ్ళు అవుతుంది. ఇప్పుడు చూడాలి మళ్ళీ చాలా గ్యాప్ తర్వాత నేను డ్రాయింగ్ చేస్తున్నా కదా, ఎలా చేస్తాను ఏంటా అని.
అయితే లేట్ అయినా లేటెస్ట్ అయినా మంచిగా డ్రాయింగ్ ప్లాన్ చేసుకున్నాను అనమాట.
బట్ నాకు
ఓకే, ఫస్ట్
సో ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం పదండి.
చలో స్టార్ట్ చేద్దాం. కమ్.
నేను waiting for my gift, ఎందుకంటే నేనే గెలుస్తానన్న క్లారిటీ నాకు ఉంది.
నాకదే కొడుతుంది ఇంత మాట్లాడు. సో మొత్తానికి మన సెటప్ అంతా రెడీ అయిపోయింది అనమాట. మనం ఇప్పుడు ఒక 3 పిక్చర్స్ డ్రా చేసుకోవాలి. అవి ఏంటి అంటే
ఏంటి?
పిక్చర్స్.
ఓ సారీ, ఓకే. సో ఓకే.
సో 3 పిక్చర్స్ అయితే నేను రెడీ చేసుకున్నాను అనమాట. అవి డ్రా చేయాలి.
హలో, మీరు సెలెక్ట్ చేసుకుంటే అయిపోతుందా? నాకు కూడా రావాలి కదా, నేను కూడా సెలెక్ట్ చేసుకుంటాను. నేను సెలెక్ట్ చేసుకుందే మీరు వేయాలి.
అబ్బో ఇప్పుడైతే కష్టం కదా మరి.
ఐడియా మీదైనా కానీ సెలెక్షన్ నాది ఉంటుంది ఇక్కడ.
ఇలా దొరికిపోయేమో అయితే మళ్ళీ సెలెక్ట్ చేసుకున్నాం అనుకోని.
ఓకే, ఓ ఆగండి. ఎస్, ఫస్ట్ మనం ఓ పని చేద్దాం. మనము ఫస్ట్ ఈజీగా స్టార్ట్ చేసి తర్వాత హార్డ్ లెవెల్కి వెళ్దాం, సరేనా?
ఏంటది? ఓకే,
సో ఫస్ట్ మనం ఇదిగోండి బటర్ఫ్లై చూడండి, మీరు కూడా చూడండి ఇక్కడ బటర్ఫ్లై.
బటర్ఫ్లైతో స్టార్ట్ చేస్తున్నాం అన్నమాట బటర్ఫ్లై స్టైల్.
ఫస్ట్ బటర్ఫ్లైతో స్టార్ట్ చేస్తున్నాము చూడండి. ఫస్ట్ అబ్జర్వ్ చేయండి ఎలా ఉంది. ఓకే, రెడీ?
మరి స్టార్ట్ చేసేద్దామా?
షూర్, తప్పకుండా నేను రెడీ.
నాకే భయం వేస్తుంది, కాకపోతే ఛాలెంజ్ పెట్టింది నేను, ట్రై చేద్దామన్నది నేను, చేద్దాం అనుకున్నది నేను, నువ్వు ప్రతిదానికి రెడీ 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 అంటుంటే నేను గీయకముందే టెన్షన్ వస్తుంది.
అంటే ఇది నాకు కొత్తే, but I'm loving this idea. యాక్చువల్గా నాకు ఇలాంటి డ్రాయింగ్స్, ఆర్ట్స్, క్రాఫ్ట్స్, ఇట్లాంటి ఏమంటారు వెరైటీ ఛాలెంజింగ్ థింగ్స్ అయితే నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట.
నీకు ఈ ఐడియా తెలుసున్నదంటే ఇందు నువ్వు ఇలా తెలుసు అంటే నేను వేరే ప్రోగ్రామ్ పెట్టుకునేదాన్ని, ఇది డ్రాయింగ్ కాస్త మానేసి మరి
నాకు తెలీదమ్మా, నేను చెప్పాక 10 ఏళ్ళు గ్యాప్ వచ్చింది నాకు. నేను ఎక్కడో ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు లైక్ డ్రాయింగ్, పెయింటింగ్స్ వేసేదాన్ని. ఇప్పుడు నాకు అంత టచ్ పోయింది.
టచ్ పోయిందంటే నేను టచ్లోకి తీసుకొచ్చినట్టు ఉంది, మర్చిపోయిందంటే మళ్ళీ గుర్తు చేసినట్టుగా అనమాట. అయితే సరే అయితే స్టార్ట్ చేద్దాం.
ఎస్, స్టార్ట్ చేద్దాం.
కళ్ళకి గంతలు నేను కట్టేస్తాను, ఓకేనా?
ఓకే, హాయ్.
హలో, అప్పుడేనా? ఇంకా కట్టలేదు నేను ఇక్కడ.
ఓకే,
జనరల్గా అందరూ అడుగుతారు కదా ఇది 2 ఏళ్ళ 3 ఏళ్ళ అని, అలా అడుగుతున్నాను అనమాట. కనిపిస్తుందా నీకు?
ఆహా,
ఏం కనిపించట్లేదు కదా, కింద నుంచి కూడా కనిపించట్లేదు కదా. ఓకే, ఇప్పుడు నాకెవరు కడతారు కళ్ళకి గంతలు?
నేను కట్టినా,
నువ్వే కట్టాలి మరి, మన ఇద్దరమే కట్టుకోవాలి ఒకరికొకళ్ళు. ఫోల్డ్ చేసేస్తున్నాను, కట్టుకో.
నేను ఫస్ట్ కడతాను.
నువ్వు కట్టిన తర్వాత నేను క్లోజ్ చేసుకున్న తర్వాత నువ్వు ఎత్తి డ్రాయింగ్ చేసేస్తే ఏంటి పరిస్థితి?
వెయ్యను కదా, నేను ఎప్పుడు సిన్సియర్, నేను గుడ్ స్టూడెంట్. ఎప్పుడు అమ్మలాగా చీట్ చేయను నేను.
గుడ్ గుడ్ అని చెప్పుకునేటోడు అలా చేస్తుంటారు, నాకు డౌట్ వస్తుంది ఫస్ట్.
వేసేసారు, నాకు పెద్దగా వేసేసారు. Okay, ready. ఇప్పుడు కళ్ళు మూసుకో.
అది నాకు ఎందుకు ఎక్కువ ఉందండి?
వద్దు, కిందకు ఉండాలి, నేను కావాలనే పెట్టా. ఓకే
ఓకే,
ఓకే, టైట్ ఉందా?
బాగా టైట్ ఉంది.
కనిపించదు.
ఇంకేం కనిపించి ఇంకేముంది కనిపించదు, మొత్తం మూసేసి ఉంటాను, ముక్కు కూడా మూసేసి ఉంటాను నేను, ఇంకేం కనిపించే ఛాన్స్ లేదు.
ఓకే, నేను టైట్గా కట్టుకుంటాను. ఆగండి. అయ్యో అమ్మ, మరి కూడలేక మీరు కట్టిన కట్టుడికి
ఊడిపోయిందా? అయ్యో కాదు, ఇప్పుడు ఊడిపోతే నువ్వు కరెక్ట్గా కట్టుకుంటే నాకు ఎలా తెలుస్తుంది? నేను ఎలా చూస్తా?
ఆడియన్స్కి తెలుసు కదా
ఆడియన్స్ తెలుసంటే ఆడియన్స్ చెప్తారేంటి, పాపం చూస్తారు కానీ.
అమ్మా. ఆగండి,
అయ్యో
ఏది నా పెన్సిల్ ఎత్తుకోండి. ఓకే
ఏమో స్టార్ట్ చేస్తా.
అమ్మ గుర్తుందా?
ఏంటది
ఏం చూసారో గుర్తుందా?
ఏమో నాకు సరిగ్గా గుర్తు రాలేదు.
ఎక్కడుంది?
నా పెన్ ఎక్కడుంది?
ఇదిగోండి ఇక్కడ ఉంది, పట్టుకో.
నా పైన నూనె ఎతికిచ్చావంటే నువ్వు చూస్తున్నావా ఏంటి కొంప తీసి?
నేను చూడట్లేదు, ఇందాకనే చూసాను ఏవి ఎక్కడున్నాయి అని చెప్పేసి, అందుకని.
ఓ
So okay, ready steady butterfly go.
ఇప్పుడు ఏం వేస్తున్నావు? butterfly వేస్తున్నావా?
1
2 3.
2
ఎందులో చూడుతున్నామో ఏం చేస్తున్నామో.
3. అదే ఓకే
దెబ్బతోటి వెళ్ళిపోయింది చెయ్యి, ఎక్కడికి వెళ్ళిపోయింది నాకు. ఏదో గీస్తున్నాను, కళ్ళు కూసింది
I think అయిపోయిందనే అనుకుంటున్నాను అది.
అప్పుడే.
ఎస్.
కళ్ళు చూస్తూ గీస్తేనే కష్టము.
1 tick tick 2 tick tick 3 tick tick 4 tick tick 5 tick tick 6 tick tick 7 tick
అయ్యయ్యో అంత ఫాస్టా? ఇంకా గీస్తున్నావా చెప్తున్నావా?
tick tick 8 tick tick 9 tick tick 10. ఆపండి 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 ఆపండి.
ఆల్రెడీ ఆపేసే కూర్చున్నా నేను, ఏం గీసాను కనిపించ.
ఓకే ఇప్పుడు నేను తెరుస్తున్నాను, మీరు కూడా తెరవండి. అమ్మా
ఏ సూపర్గా వేసావు నువ్వు. నేను అసలు ఇంకా ఏమి గీయలే ఇక్కడ.
నేను కొలతలు తీసుకుంటున్నా. ఇది ఎక్కడుంది? ఓకే ఇది మధ్యలో ఉంది, ఇక్కడ గీసుకోవాలి. ఓకే ఇది కార్నర్కి ఉంది, ఇక్కడ వేలు దగ్గర రౌండ్ పెట్టాలి. కానీ ఇది ఒకటి మిస్.
నువ్వు చెయ్యి పెట్టి గీసావా?
నార్మల్గా కొలతలు చూసుకున్నా, ఇక్కడ నుంచి ఇక్కడ పొజిషన్ ఇలా చేసుకొని.
గేమ్ ఇలా కూడా ఉంటుందా నాకు ఇప్పుడు అర్థమైంది. పెద్ద డ్రాయింగర్ లాగా పట్టుకొచ్చి డైరెక్ట్ వైట్ పేపర్ లో ఒక సున్నా చుట్టి దాన్ని స్కెచ్ చేసేసరికి అయిపోయింది గేమ్.
అందుకే అమ్మా, అందుకే మీరు గేమ్ వేసే ముందు ఎదుటి వాళ్ళకి మీరు ఎవరితో అయితే ఛాలెంజ్ చేస్తున్నారో వాళ్ళకి వచ్చారా అదా మీరు డిసైడ్ అవ్వాలమ్మా, ఫస్ట్ తెలుసుకోవాలి.
నాకు దీన్ని బట్టి ఏమర్థమైందంటే ఆల్రెడీ నువ్వు టాలెంటెడ్ అని అర్థమైంది. దంచిన అదే కూలిస్తారు, దంచకపోయినా అదే కూలిస్తారు, నాకు ఇప్పుడు అర్థమైంది. ఎందుకనంటే ఎక్కువ మ్యాటర్ లేనప్పుడు ఎక్కువ పోగకూడదని అర్థమైంది నాకు. ఫస్ట్ నేను ఏం గీసానండి అసలు, సున్నా చుట్టేసరికి డ్రాయింగ్ వేసేసింది.
ఓకే
చాలా స్పీడ్గా వేస్తావు, super.
ఎందుకంటే this is my drawing.
నేను సగమే సున్నా చుట్టాను అక్కడ,
మీరు అసలు ఏమీ చూడలే అక్కడ. ఇక్కడ చూడండి, ఇక్కడ
ఎంత ఫాస్ట్గా వేసేసావు అసలు.
ఇక్కడ చూడండి, ఇక్కడ ఏదో సున్నా చుట్టారు, ఇక్కడ ఏదో ఇట్లా పెట్టారు, ఇక్కడ ఏదో ఎస్ గీసారు. ఏంటిదమ్మా
అది ఇచ్చేస్తూ ప్రిపేర్ అయిపోయాను అనమాట. చక్కగా వేసేద్దాం కదా, అవి తనకు రావేమో అనుకున్నాను. బట్ ఇక్కడికి వచ్చేసరికి మొత్తం కూడా పులిహోర చేసి పెట్టేసింది.
చూసారా? నేను ఆల్రెడీ ప్రిపేర్ అయి ఉంటారేమో అనుకోనే నేను తెలివిగా ఇంకోటి కొన్ని సెలెక్ట్ చేసుకొని పెట్టుకున్నా ఈ ఇంట్రో గ్యాప్ లో.
అయితే నాకు నచ్చింది అలాగే అయిన తనకు నచ్చింది వేసింది కాబట్టి ఈజీగా వచ్చేసింది సార్. లేకపోతే నేను కూడా ప్రిపేర్ అయ్యి ఉన్నాను కాబట్టి నేను కూడా అందంగా గీసేదాన్ని నేను.
అలా ఏం లేదు. సరే ఓ పని చేద్దాము. అది ఇప్పుడు నేను సెలెక్ట్ చేస్తా ఫస్ట్ బొమ్మ, సెకండ్ బొమ్మ అమ్మ సెలెక్ట్ చేసి ఇస్తుంది. అందులో చూద్దాం ఎవరు బాగా వేస్తారు. ఓకే,
అబ్బో ఇది కూడా నాకే ఇచ్చింది అనమాట. అయితే సరే మరి ట్రై చేద్దాం.
ఎస్, అంటే ఎందుకంటే నేను ఏదో ప్రిపేర్ అయ్యాను అనుకుంటున్నారు కదా, సో అది అలా కాదు, చూసి అంతా ప్రిపేర్డ్ గానే వేసాను అని నేను అనుకుంటున్నా.
సరే
సో అది రాంగ్ గా ప్రూవ్ అంటే అమ్మ థాట్ రాంగ్ గా ప్రూవ్ చేయడానికి ఇప్పుడు అమ్మ సెలెక్షన్. ఓకే,
సరే ఇప్పుడు నేను సెలెక్ట్ చేస్తాను, నేను ట్రై చేస్తాను. నాకు వచ్చిన బొమ్మ అందులో ఉందా లేదో చూద్దాం.
ఓకే, నెక్స్ట్ అమ్మ చాయిస్ కాబట్టి నేను చూపిస్తాను కొన్ని ఫొటోస్, మీరు అందులోంచి సెలెక్ట్ చేసుకోండి మీకు ఏది కావాలో. ఇదిగో ఇది ఒకటి, ఇది అయిపోయింది. ఇది
సరేలే వేద్దాం, కవ్వేద్దాం,
అమ్మ బర్రె వేస్తానన్నది, బర్రె కాదు కవ్వేస్తానన్నది.
ఆ కవ్వు ట్రై చేద్దాం అనమాట.
ఓకే డన్. ఫస్ట్ అబ్జర్వ్ చేయండి, చూడండి ఈ కవ్వు ఇది.
చూసి ఎంతవరకు ఒకసారి చూద్దాం.
ఓకే, ఇది చూసాక ఇప్పుడు మనం దగ్గర
ఇద్దరు యాక్ట్ చేసేది ఆ ఒక్కటడుకు సీరియల్లో మా క్యారెక్టర్స్ వచ్చేసి పాలు అమ్ముకునే ఫ్యామిలీ అనమాట.
పాలోళ్ళం
పాలము, పాల విజయ, పాల మల్లిక, పాలు ఇద్దరు కలిపి పాల బొమ్మలాగా కవ్వు బొమ్మ వేస్తాం అనమాట. డ్రాయింగ్ అది ఎలా వేస్తామో ఏంటన్నది చూసేసేయండి.
ఫస్ట్ దానికంటే ముందు ప్రిపేర్ అవుతారండి.
ముందు నేర్చుకుందామంటావా? చూడడానికి బాగానే చూస్తున్నాను, గీసేటప్పుడు తెలుస్తుంది దాని డ్రాయింగ్ ఎంత అలా వేయగలుగుతామో వేయలేమో అన్న విషయం. అయితే ఇది నాకు కవ్వు మూతలా కనపడలేదు, పంది మూతలాగా కనిపిస్తుంది.
ఓకే
అది అలా చూస్తుంది మరి పైకి
ఓకే అమ్మా,
కదా, నాకైతే అలా అనిపించింది. చూడండి మీరు కూడా చూడండి, ఈ ఫేస్ని చూస్తుంటే ఆల్రెడీ ఒక పొట్టదానికి పంది మూతి తీసుకొచ్చి తగిలించినట్టుగా ఉంది. రెండు కలిపితే ఎలా వచ్చింది, కవులాగా వచ్చింది. బట్ నేను కవ్వు గీస్తాను పంది మూతి వేస్తాను నాకు తెలియదు, కానీ ఫస్ట్ ట్రై చేద్దాం,
మనం ఏది గీసినా ఏదో అవుతుందమ్మా, మనం ఏదో రండి ఇప్పుడు ఇప్పుడు యా, ఇప్పుడు let's get started.
ట్రై చేద్దామా, స్టార్ట్ చేద్దాం. అయితే
నేను వేస్తాను ఆగండి, నేను కడతా.
ఈ కట్టడి కార్యక్రమం ఏంటో
ఏది నా పెన్?
నేను కూడా చేయి పెట్టుకుంటున్నా.
పెట్టుకుంటున్నారా? పెట్టుకోండి. ఓకే, అయితే మీకు కింద పడుతుంది. అమ్మ ఇంకేమైనా మిస్ అయ్యానా?
ఏం చేస్తున్నా?
ఇంకేమైనా మిస్ అయ్యానా అని చూస్తున్నా.
మా కూడా ఏదో వేస్ట్.
అదే
రోజు గేదెలకి మేత పెట్టి తౌడు పెట్టి పేడలన్నీ తీసి గేదెలకి అంత సాగిరం చేస్తుందని గేదె బొమ్మ వేయలేదంటే కష్టం.
1 2 3 ఓపెన్ చేయండి కళ్ళు.
అమ్మా
అమ్మా, ఓ my God, నేను ఏమేసా?
ఓ నేనేమి అరే
ఏ ఉల్టా చేంజ్ చేశారు కదా, చేంజ్ చేశారు.
ఏం చేయలేదు.
అమ్మని, మా కెమెరా మ్యాన్ వాళ్ళు చాలా ఘోరంగా చేశారండి. నేను బైకాట్ చేస్తున్నది, బాయ్కాట్ చేస్తున్నా ఈ గేమ్ ని.
అవునా వచ్చింది.
నాకు నచ్చలేదు. ఇది యాక్చువల్గా వేసింది నేను, because నాకు చాలా క్లియర్గా గుర్తుంది నేను ఏం వేసాను అని చెప్పేసి. అమ్మ చూడండి గీసేస్తూనే ఉంది.
ఏ చాలా బాగా గీసాను. కాకపోతే కొంచెం ఏమంటారు ప్రెగ్నెన్సీ అనుకుంటే ప్రెగ్నెన్సీ గేదె వచ్చినట్టుంది నాకైతే చూడగానే. నార్మల్ గేదె అయితే రాలేదు.
నేను బాగా వేసానమ్మా, అట్లీస్ట్ తెలుస్తుంది నేను వేసింది గేదె అని.
ఏది ఇది నువ్వేసిందా?
ఇది నేనేసా.
అరే అంత అందంగా ఎలా ఇట్టు మొత్తం మీద గేదె ఫ్యామిలీ బాగా వంట పట్టేసింది. చెప్పంగానే గీసేసిందంటే గేదె మామూలుగా కాదన్నమాట. అమ్మ కొంచెం మతి మరుపు అన్నీ వచ్చినాయి కాబట్టి గేదె పిల్ల వేయలేదు, గేదె తల్లి వేసింది. అది కూడా ప్రెగ్నెన్సీ గేదె వేసినట్టు వేసి
నేను ఎక్కడ గుర్తుపెట్టా తెలుసా ఇది నాది అని చెప్పేసి. ఇదిగోండి, నాకు చాలా క్లియర్ కట్గా గుర్తుంది.
తోక
తోక ఇలా ఇలా అన్నా, కాళ్ళకు కూడా ఇట్లా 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 అన్నా. సో ఇక్కడ గుర్తుంది, ఇది నేను నీట్గానే వేసానే అని డౌట్ వచ్చింది. ఇక్కడ చూడండి అలా వేసారు.
చెప్పాను కదా సూడి గేదె అనమాట. అది సూడి గేదె అంటే
ఇది గేదె కమ్యూనిటీ కూడా కాదమ్మా, ఎవరో అమ్మాయి మొహం వేసినట్టుంది. ఇంకో రెండు కళ్ళు, రెండు ఇంకో రెండు పిలకలు, చేతి ఇక్కడ ఏదో ఫ్లవర్ ఏదో పెట్టినట్టుంది చూడండి.
అది చెప్పాను కదా సూడి గేదె. గేదెల ఫ్యామిలీ చేయగా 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 లాస్ట్కి నా బొమ్మ నేనే గీసుకున్నట్టుగా వచ్చిందనమాట. గేదె గేదె మొత్తం మీద గేదెలో అనిపించుకున్నాము.
ఎస్, సో ఈ రెండు నేనే విన్నయ్యా.
ఇంకెందుకైతే మూడోది కూడా నువ్వే అన్ని అయిపోతాయి. ఇన్ని డ్రాయింగ్లు గీసిన తర్వాత నా మీద నాకు నమ్మకం కోల్పోయాను అనమాట. మెంటల్గా ఫిక్స్ అయిపోయాను నేను.
కాదమ్మా, అది చూసిన వాళ్ళకి మెంటల్ రావాలి.
అదే కదా, అంటే గేదె తల్లి ఎలా ఉంటుంది, గేదె పిల్ల ఎలా ఉంటుంది అనమాట. పిల్లకి ప్రిపేర్ చేయగా చేయగా
గేదె తల్లియా? అది గేదె తల్లికి నియర్ బై కూడా లేదమ్మా.
చూసారా, చాలా ట్రైనింగ్ తీసుకున్న తర్వాత
చూడండి ఏ యాంగిల్ నుంచి గేదె తల్లిలా కనిపిస్తుంది.
అంటే రోజు గేదెల్ని మేతకు తీసుకెళ్ళి తీసుకొస్తుంది కాబట్టి గేదె నడవడికలు గేదె ఫాలోఅప్ మొత్తం అంతా చేసి గేదె బొమ్మ బాగా వేసింది.
ఇది అన్యాయం, అక్రమం, దుర్మార్గం ఇది.
నేనైతే వాళ్ళ అమ్మని కాబట్టి ఇది కూడా సూడి గేదె కాబట్టి సూడి గేదె సూడైనట్టుగా రాశాను.
నేను ఇందాక అదే అనుకుంటున్నా, మన వాళ్ళు ఏమంటారు, కళ్ళకు గంతలు కట్టి చాలాసేపటికి మీరు ఇప్పుడే ఓపెన్ చేయొద్దు, 1 minute ఆగండి అంటే ఏం చేస్తున్నారో ఏం చేస్తున్నారో, మనం ఇద్దరం మన ఫ్లోలో మనం ఉన్నాం. ఓపెన్ చేశాక తెలిసింది వీళ్ళు మార్పిళ్ళు చేశారని చెప్పేసి.
మార్పులు జరిగినాయా? ఓ అందుకని తెలిసిపోయింది. సో ఈసారి కూడా తనే విన్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ పిక్చర్స్ కూడా తనే చూపించాలి.
సార్ నేను బాయ్కాట్ చేస్తా. నెక్స్ట్ పిక్చర్
నీకు అనుకూలంగా ఉన్నది, నువ్వు గీయగలిగింది, నీకు నచ్చింది మాత్రం చూపించు. నచ్చలేనిది నేను సున్నా చుట్టుకుని సూర్యుడు బొమ్మ వేసుకుంటాను ఇక్కడ తీసుకొచ్చి.
సరే ఓ పని చేద్దాం.
రెండు చేద్దాం.
ఇదిగో ఇంకోటి ఫ్లవర్స్ ముగ్గులు పెట్టడం ఇష్టమా?
పెట్టడం ఇష్టం, అది ఫ్లవర్స్ వచ్చినాయి, బట్ గీయగలగాలి కదా అది.
అయితే మనం ఫ్లవర్స్ చేద్దామా? ఫ్లవర్స్ పెడదామా?
సరే ఫ్లవర్స్ పెడదాము, ట్రై చేద్దాం.
లేదు ట్రై చేస్తాను.
నేను ట్రై చేస్తా.
మీకు ముగ్గులు అవన్నీ ఇష్టం కాబట్టి ఎలాగో.
ముగ్గులు ఇష్టమే, బట్ పేపర్ మీద ముగ్గెట్టాలంటే కష్టం కదా. ఎటు తిప్పుతానో చున్నా తెలియదు కదా ఫస్ట్.
ఓకే, నెక్స్ట్ మేము వేయబోతుంది ఈ ఫ్లవర్స్ అనమాట. చూడండి, ఇంచుమించు మనకి ఇలా రావాలి.
ఇంచుమించు రావాలంటే ఒకటి పువ్వు వస్తుంది, ఉన్నాయని రావు నా డౌట్. ఆ ఒకటి గీయడం కూడా గొప్ప. అవి 3 రేకులు ఉన్నాయి.
ఇదమ్మా ఇక్కడ 3. ఓకే, ప్రతి ఒక్క దానికి ఇదిగో టింగ్ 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 టింగ్.
చెప్పడం చాలా ఈజీగా, నువ్వు అన్నీ కష్టంగా నేను వేసేస్తాను, ఈజీగా నువ్వే వేస్తాను. ఏదో తగులు మిగులు మిగిలింది మాత్రం నేను చేస్తున్నా.
సరే ఓకే, మరి మీరు సెలెక్ట్ చేయండి ఒకటి.
ఇంకెందుకు ముగ్గేద్దాం, కష్టపడో వచ్చిన రాకపోయినా ట్రై చేద్దాం.
సరే, ఈ పూలు వేస్తున్నాం మేము, చూసుకోండి అంతే.
గేమ్ అంటే గేమే కదా మరి.
పూలు వేస్తున్నాము ఈసారి.
అందుకని ఆడవాళ్ళకి ముగ్గులంటే ఇష్టం కదా, అందుకని
ఇది కూడా నేనే కడతానమ్మా.
నమ్మకంతో అమ్మకి కళ్ళకు గంతలు కట్టిన కూతురు.
ఎస్,
అది అమ్మని గెలిపించాలని దృఢంగా సంకల్పంతో అనుకుంటుంది అనమాట. ఈసారి నేనే విన్ అవుతాను.
ఓహో కనిపిస్తుంది అది, అందుకే ఆ మాట వచ్చింది.
నాకేమీ కనిపించట్లేదు అమ్మా. ఇంకో కావాలంటే ఒక్క నిమిషం ఎత్తి చూపిస్తా. ఇది కూడా కావాలంటే చూసుకోండి, నాకు ఎక్కడ ఏమి.
సరే ఓకే ఓకే, స్టార్ట్ చేద్దామా మనము?
Okay done.
1 2 3 start.
Okay
Okay, నాది ఆల్మోస్ట్ అయిపో వస్తుంది.
అంటే కొంచెం అవన్నీ ఈజీ కాబట్టి మనకి
అరే కొడుతుందిరా, చెప్పు, నిజం చెప్పు. అమ్మ నిజంగా కళ్ళు తెరుచుకొని వేసింది కదా డ్రాయింగ్ మొత్తం. చెప్పిందా? చేసిందా? కళ్ళు తెరుచుకొని చేసిందా?
కళ్ళు మూసుకుని వేసాను కదా నేను.
వాయిస్ ఎందుకు?
మరి
నిజం నిజం చెప్పరా,
నేను కళ్ళు మూసుకుని వేసాను డ్రాయింగ్, ఆడియన్స్ అందరూ చూసారు.
నువ్వు చెప్పు.
చెప్పండి, మీరు చెప్పండి. చూడు పువ్వులు చూడు ఎంత బాగా వేసాను.
లేదా కళ్ళు తెరుచుకొని వేసింది. అమ్మా ఇది మరి దుర్మార్గం, కళ్ళు ఓపెన్ చేసుకుని వేశారు కదా.
మరి కళ్ళు కాదు నాకు వచ్చిందే ముగ్గులు, ఆ ముగ్గులు చక్కగా వేద్దాం అనుకున్నాను, మొత్తం నువ్వు క్రెడిట్ కొట్టేద్దాం అనుకుంటే అలాగే, అందుకని గీసాను. కాకపోతే జోక్ ఏంటంటే నేను చూసి గీసేసాను, ముగ్గు సరిగ్గా పెట్టలేదని మాత్రం నాకు అర్థమైపోయింది.
అది కరెక్టే, చూసి గీయడానికి కూడా రాలేదు పాపం అమ్మకి.
చూసావా, అప్పుడప్పుడు అలా నిజాలు అయిపోతాయి అనమాట. ఏమంటారో అబద్ధం ఆడిని అతికినట్టు ఉండాలి.
ఆగండి ఆగండి.
చూసావా, నేను ఫోన్ పెట్టుకుని చక్కగా మ్యాప్ పెట్టుకుని వేసిన 3 పువ్వులు కూడా సరిగ్గా వేయలేకపోయాను. 3 పువ్వులు వేసాను, పక్కన రేకలేవి ఆకులేవి, నువ్వు 33 ఆకులు పెట్టేసుకుని మరీ చక్కగా అందంగా గీసావు.
ఎక్కడ చూడు చూడు. కాకపోతే నేను అది నాకు క్యాల్కులేషన్ తప్పింది కాబట్టి పైన పైన వేసేసాను.
అది కాదు, నేను చూసి వేసాను, చుక్కలతో పెట్టినట్టుగా డిజైన్ పెట్టాను. ఇప్పుడు చూడకుండా వేసిన మొత్తం అన్ని ఆకులే. మన మనీ ప్లాంట్ ఆకులు ఉంటాయి కదా, ఆకులన్నీ తీసుకొచ్చి పెట్టింది.
ఆకులేసా లేదు, 3 ఫ్లవర్స్ వేసా, కానీ 3 ఫ్లవర్స్ పైన ఇక్కడ చూడండి, ఇటు రండి, ఇంగో 3 ఫ్లవర్స్ వేసా.
ఓ
ఇక్కడ కూడా 3 ఫ్లవర్స్ ఉన్నాయి కదా, 3 ఫ్లవర్స్. సి ఇక్కడ కూడా 3 ఫ్లవర్స్. కాకపోతే ఆకులు పైన వేయాలి, నాకు కొలత రాక నేను వీటి పైన వేసేసాను చూడండి.
అప్పుడు ఏమైనట్టు నేను చూసేసినా ఎలా వేసినా ముగ్గు మాత్రం నాదే అందంగా వచ్చింది కానీ డిస్టర్బెన్స్ లేకుండా నేనే విన్ అయినట్టు.
ఇదిగో అమ్మ దొంగ ఫెలోలు మొత్తం చీట్ చేసేసారు. మళ్ళీ ఇది లేదు, నేను తూచి నేను తొండి, నేను ఒప్పుకోనది.
తొండి లేదు తొండడం లేదు, నేనైతే మూడోసారి ఆడాను కాబట్టి గెలిచాను అంతే, ఒప్పుకోవాల్సిందే.
అంటే ఇక్కడ నేను పిచ్చిదానిలాగా 2 గెలిస్తే నేను విన్నర్ కాదు, లాస్ట్ ఆవిడ ఒకరు గెలిచేసరికి ఆవిడ.
తగ్గేదే లేదంటారు కదా, నేను కూడా తగ్గేదే లేదు, లాస్ట్ విన్నర్ నేను.
సరే సరే ఓ పని చేద్దాము. ఓకే, మనం ఎలాగో మనం ఏమైనా డ్రాయింగ్స్ అవన్నీ వేస్తున్నాం కదా, మీరు స్పెషల్ ఎందులో చెప్పండి. ఇప్పుడు చూసేద్దాం డ్రాయింగ్, చూసి ఇద్దరం కలిసి వేద్దాము, ఇవి పక్కన పెట్టేద్దాము.
స్పెషల్ అయినా సరే నేను ముగ్గే పెడతాను, స్పెషల్ అయినా నేను ముగ్గే పెడతాను.
నేను ఒప్పుకోను, నేను ఒప్పుకోను.
నాకు వచ్చింది అది. డ్రాయింగ్ కోసం మీ ముందు బిల్డప్ చెప్పుకోవచ్చు కానీ నాకు డ్రాయింగ్ కన్నా ముగ్గులు బాగా వచ్చు, ముగ్గు పెట్టడం.
సరే ఇప్పుడు నేను ఇది మీకు ముగ్గు ఏం చూపించాను, మీరు మంచి ముగ్గు వేయాలి.
Okay done done.
okay ఏ స్టార్ట్. ఏది మంచి పేపర్ ఏది?
ఏది పేపర్ ఏది?
ఇక్కడ ఎక్స్ట్రా పేపర్ ఉన్నట్టుంది, ఆగండి ఇస్తున్నా.
తక్కువ టైంలో మంచి ముగ్గు వేయాలి.
ఏది పేపరు? ఏంటి వెనకాల అన్నీ ఉన్నాయి, అన్నీ వాడేసుకున్నారా? సరే
వంశీ. సో మొత్తానికి చాలా రోజుల తర్వాత ముగ్గురు ఉంది. ఇప్పుడు నాకు అమ్మకి కూతురికి ముగ్గురు పోటీ అనమాట.
ఎస్, ఇప్పుడు వితౌట్ కళ్ళకి గంతలు కట్టుకోకుండా ముగ్గేస్తున్నారు, ఎవరు బాగా వేస్తారో చూద్దాం.
లాస్ట్ మేము ముగ్గు వేయకపోతున్నాం, చూద్దాం తక్కువ టైంలో.
ఎస్ ఓకే, ఏమైంది ఇప్పుడు?
ఓకే స్టార్ట్. నా ముగ్గు అయిపోయింది.
అప్పుడేనా అంత ఫాస్ట్గా?
డన్, నా ముగ్గు అయిపోయింది.
అమ్మా అదో నేను ఇస్తున్నా.
ఎస్, నేనే విన్ అయ్యాను ముగ్గులో కూడా, నేనే విన్ అయ్యాను. తక్కువ టైంలో నేను చుక్కల ముగ్గు పెట్టాను అనమాట. ఓకే, ఈ మధ్యకాలంలో సిటీలో చుక్కల ముగ్గులు పెట్టుకున్నంత ప్లేస్ అపార్ట్మెంట్లో ఉండట్లేదు. అయినా నేను ట్రై చేస్తే మొత్తం మీద నేను విన్ అయ్యాను అన్నమాట ముగ్గు.
ఏది చుక్కల ముగ్గు?
అదిగో డిజైన్ ఆకగిస్తా గిస్తా గిస్తా అని ముగ్గు అంటే ముగ్గు అంతే, టైం అంటే టైం అయిపోయాయి.
నేను దీన్ని మంచిగా డిజైన్గా నీట్గా చేస్తాను.
డిజైన్గా చేసేంత టైం మనకి ఎవరు గేమ్ టైం తక్కువ టైం పెట్టినప్పుడు ఆ తక్కువ టైంలో ఎవరైతే ఫాస్ట్గా చేస్తారో వాళ్ళే విన్ అయినట్టు. సో అలా లెక్కేసుకుంటే నేనే మాత్రం ఫస్ట్ విన్ అయ్యాను.
అమ్మా తక్కువ టైంలో చేశారు ఓకే, కానీ దాన్ని బాగుండాలి కదా, మంచి నీట్గా.
బా ఇదిగో చక్కగా అలాగనుకుంటే పొద్దున్నుంచి రోజంతా వేసుకుని కూర్చుంటే ఇంకా చాలా బాగుంటుంది.
నాకు ఎప్పుడు ఇది ఏమంటారు,
బట్ మనకు అంత టైం లేదు కాబట్టి స్పీడ్గా వేసుకోవాలి.
మనకి neat finishing important, neat finishing important.
Neat finishing అంత టైం ఉంటుంది, 1 సెకండ్ 1 మినిట్లో ముగ్గు పెట్టాలనుకున్నప్పుడు పెట్టాలంతే. బట్ టైం మెన్షన్ చేయలేదు.
అమ్మా
బట్ నేనైతే ఫాస్ట్గా ముగ్గు పెట్టి చూపించాను. చూస్తారా, సైడ్ కూడా నేను డెకరేషన్ డిజైన్ కూడా పెట్టాను చుక్కల ముగ్గుతో సహా. ఇది 7 చుక్కలు మధ్యలో డైరెక్ట్ 7 చుక్కలు ఒకటి వచ్చే వరకు అనమాట. అప్పట్లో మధ్యలో గట్ట పెట్టి చుక్కలని పెట్టేదాన్ని, ఇప్పుడు 7 చుక్కలు. అర్థమైందా? మొత్తం మీద ముగ్గు అయితే రెడీ. మా అమ్మాయి ఇంకా చిక్కుతూ చిక్కుతూ చిక్కుతుందనమాట.
ఏదో నా ప్రయత్నాలు నేను చేస్తున్నా.
రోజు పొద్దున్నే పక్కింటి వాళ్ళ ఇంటికి పాలు పోసుకురా అంటే లేదు, గుమ్మాలు ముగ్గు పెట్టిన తర్వాత వెళ్తాను అన్నదే. బట్ అక్కడ పెట్టిన ముగ్గు ఇక్కడ పెట్టింది అనమాట. రోజు అలవాటు అయిపోయిన ముగ్గు పెట్టడం కోసం ఇంత టైం తీసుకుంది మీ దగ్గర. మనం అలా కాదు, ఆల్రెడీ చుక్కల ముగ్గు అనుకుని పెట్టేసాం, అయిపోయింది. ఎంతెంత నమ్మను కాబట్టి స్పీడ్గా అయిపోయింది అంతేనండి.
ఓకే
ఇలాగ పెట్టుకుంటూ వెళ్తే 2 రోజులు పట్టచ్చు.
అమ్మా
చూసుకోండి, మల్లికన్నా మజాకన్నా
మనకి ఏదన్నా నీట్ ఫినిషింగ్ ఇంపార్టెంట్ తెలుసా, నీట్గా ఉండాలి.
కరెక్టే. నీట్ ఫినిషింగ్ ఉండాలి. తక్కువ టైంలో కూడా మనం ఎక్కువ ప్రాసెస్ చేసేలా ఉండాలమ్మాయి. అర్థమైందా?
అర్థమైంది.
మరి నేను చేసి ఎంతసేపు అవుతుంది?
ఓకే నాది డన్. చూడండి, నేను చూడండి ఎవరిది నీట్గా.
చూడడానికి ఏముంది, చాలాసేపు అయింది వేసి. ఇందులో కలర్ కూడా తెచ్చుకుని ముగ్గు కలర్స్ సింధూరం అని తెచ్చుకుని డిష్ వేసుకో. కలర్ బ్లూ కలర్ కింద బ్యాక్గ్రౌండ్ ఇంకా కలర్ఫుల్గా ఉంటుంది. రోజంతా కూర్చుని వేసినట్టుగా ఉంటుంది, చక్కగా నీట్గా చెక్కినట్టు కూడా ఉంటుంది.
ఓకే చూడండి ఎవరిది బాగుంది ముగ్గు అని ఇద్దరిట్లో.
చూడండి ఎంత బాగున్న డిజైన్ కన్నా.
యాక్చువల్లీ నాకు ఏమంటారు చుక్కల ముగ్గు రాదనమాట, బట్ ఏదో ఆ చుక్కల ముగ్గు రాదు కాబట్టి ఇది ట్రై చేశాను చూడండి.
అంటే అమ్మంటే ఓల్డ్ కాబట్టి చుక్కల ముగ్గు, కూతురంటే స్టైల్ జనరేషన్ చేంజ్ కాబట్టి లతలాగా చక్కగా పద్మ ముగ్గు వేసింది, అది తేడా.
సో ఎనీవే దేనికి దానికి చెప్పుకోవాలి. సో మనము స్కూల్లో అవన్నీ నేర్చుకున్న డ్రాయింగ్స్ అవి మనకి ఇప్పుడు యూజ్ అయినా కానీ నాకు ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళు ఎప్పటి నుంచో వచ్చి ఈవిడ చిన్నప్పటి నుంచి మన ట్రెడిషనల్ ఇంట్లో ముగ్గు రంగోలీస్ ఇవన్నీ వేస్తారు కదా, ఈవిడంత బాగా మటుకు నేను వేయలేను, అదైతే నేను చెప్పగలుగుతా. ఎందుకంటే ఆ దాంట్లో మటుకు ఈవిడ స్పెషల్, ఈవిడ స్పెషాలిటీ ఉంది.
ఇంకొక విషయం ఏంటంటే నిజంగా చెప్పాలంటే ఈ యూట్యూబ్ ఉండడం వల్ల యూట్యూబ్ ద్వారాగా మేము ఏమైతే మర్చిపోయామో, ఏమైతే గుర్తు తెచ్చుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు తను కూడా చెప్పింది కదా డ్రాయింగ్ అంటే 10 years అయిపోతుందని. బట్ నేను ఈ ఐడియా వచ్చేసరికి 10 years నుంచి మళ్ళీ స్పీడ్గా ముందుకు వచ్చి మళ్ళీ డ్రాయింగ్ గీయగలిగిందని అంటే కొంచెం మెమరీకి పదును పెట్టినట్టే.
ఎస్
బట్ ఏంటంటే మర్చిపోకుండా ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారాగా తెలియని ఐడియాలు, నెక్స్ట్ ఏం వీడియో చేయాలి, నెక్స్ట్ ఏం కంటెంట్కి వెళ్ళాలి, నెక్స్ట్ ఏం లాగ్ చేయాలని మా మైండ్కి బాగా పదును పెట్టినాం అనమాట. బట్ మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేయడం కోసం మేము ఎన్ని తిప్పలు పడతామో మీకు తెలియదు, ఏం కంటెంట్ కావాలి, నెక్స్ట్ ఏం పెట్టాలి అనేసి కూడా ఆలోచనకి పెడుతూ ఉంటుంది. మిమ్మల్ని మెప్పించడం కోసం మా ప్రయత్నం అనమాట ఇది.
నేను ఇంకా చూడండి, మీరు ఇంకా చెక్కతూనే ఉన్నా.
నేను ఇలాగే మాట్లాడుతున్నాను, మధ్యలో మా అమ్మ ఇంకా దాన్ని ఇంకా డెకరేషన్ చేస్తుంది. ఇలా మనం మాట్లాడుకుంటూ వెళ్ళిపోతే చాలా టైం అయిపోతుంది. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ముగ్గులు లతలు పెట్టుకుంటూనే ఉంటుంది అనమాట తను.
సో యా, కన్క్లూజన్ ఏంటి నేను చెప్పదలుచుకుంది ఏంటి అంటే, ఇప్పుడు ఎండ్ ఆఫ్ the day మనం ఎంత ఇప్పుడు నేను బాగా చేసా ఆవిడ బాగా చేసా కాదు, దో it's a competition అయినా కానీ ఎవరి స్పెషాలిటీ వాళ్ళకు ఉందన్నమాట. నేను నా వేలో నేను కొన్ని బాగా చేస్తాను, but at the same time అలా అని చెప్పేసి ఈవిడ ఎక్స్పర్ట్ ఉన్న విషయాల్లో నేను అంత బాగా ఉండకపోవచ్చు. సో ఎవరి స్పెషాలిటీ వాళ్ళకు ఉంటుంది. But yeah, this was a fun vlog. నేను యాక్చువల్గా ఎంజాయ్ చేశాను. ఎట్లా అంటే నా చిన్నప్పుడు లైక్ I use to చెప్పడం మర్చిపోయాను మీకు. నేను ఏంటంటే చిన్నప్పుడు నాకు మంచి ఇంత పెద్ద బుక్ ఒకటి కొనిచ్చేవాళ్ళు అనమాట. అందులో ఒకటి మోగ్లీ కార్టూన్స్ అని, ఇంకోటి ఏదో టామ్ అండ్ జెర్రీ కార్టూన్స్ అని, ఇవన్నీ ఒకటి బొమ్మలు ఉండేవి. అవి కలర్స్ తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు. కలర్స్, డ్రాయింగ్ పెన్సిల్స్ అవి ఉంటాయి కదా, అవి తీసుకొచ్చి ఇస్తే నేను మంచిగా అంతే అలా కూర్చొని గంటలు గంటలు వేసుకుంటూ మంచిగా అదొక నాకు అంటే అదొక మెడిటేషన్ లాగా వెళ్ళిపోతాను అనమాట. నేను బయటికి రాను, నేను ఇంకా ఎలా అంటే సైలెంట్గా అయిపోతా, ఇంకా అదో ప్రపంచం నాకు.
డ్రాయింగ్ చేస్తుంటే
And I use to love that, love my company అనమాట. అలా చేసుకుంటే చిన్నప్పుడు నేను స్కూలింగ్ ఆ టైంలో చేసినప్పుడు, ఇప్పుడు మళ్ళీ
చూసారండి, తను చిన్నప్పుడులో చేశానంటుంది కదా, అదే కంటిన్యూ నిద్రపోతూ గంటలు గంటలు వేసిందన్న ప్రయోగం ఇప్పుడు ఈ వైట్ పేపర్ మీద గంటలు గంటలు ముగ్గు పెడుతూ చెక్కుతూ చెక్కుతుంది అనమాట. ఆ అలవాటు ఎక్కడికి పోతుంది, కంటిన్యూ అయ్యింది, ఈ వ్లాగ్ ద్వారా బయటకు వచ్చింది అనమాట.
ఎస్, అండ్ నాకు చాలా ఏమంటారు రిఫ్రెషింగ్ అనిపిస్తుంది, ఎందుకంటే నా చిన్నప్పుడు ఇవన్నీ బాగా చేసుకునేదాన్ని కదా. సో ఆ మెమరీస్ అన్నీ ఇప్పుడు నాకు అలా గుర్తుకొస్తూ మంచిగా అనిపించింది. అండ్ లిటరలీ నేను చెప్పాలంటే ఒక రకంగా ఈ వ్లాగ్ బాగా ఎంజాయ్ చేశాను నేను. స్పెషల్లీ ఆ కళ్ళకు గంతులు కట్టుకొని ఎవరు చేస్తారు చెప్పండి, కళ్ళకు గంతులు కట్టుకొని అది ఏమంటారు డ్రాయింగ్ కానీ ఏమైనా చేయాలి అంటే. బట్ అయినా we did our best.
అవును, ఇదంతా మేము చేయడం మా ఒక్కడిదే కాదండి, మీరు ఇచ్చే సపోర్ట్. ఎందుకంటే ఇలాంటి ఐడియాలు కూడా రావాలంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే మీరు ఇంత సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి, ఇంత లవ్ చేస్తున్నారు కాబట్టి మాకు కొత్త కొత్త ఐడియాలు వస్తున్నాయి. కొత్త కొత్త వీడియోస్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తామన్నమాట.
ఎగ్జాక్ట్లీ. సో గైస్ చూస్తూ ఉండండి మా వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే don't forget to like, share and subscribe.
Hello hello hello, ఇందులో ఇంతకీ ఎవరు విన్ అయ్యారో మీకు చెప్పలేదన్నమాట ఫస్ట్.
Oh yeah, నేనే విన్నయ్యా.
ఇప్పుడు మా అమ్మాయి విన్ అయింది కాబట్టి అమ్మాయికి ఒక గిఫ్ట్ ఇవ్వాలి.
ఎస్, మీరు కూడా విన్నారు అంటే రంగోలీ విషయంలో అయితే ఆవిడ విన్ అయ్యారు, వేరే డ్రాయింగ్స్ విషయంలో నేను విన్ అయ్యాను అనమాట.
తర్వాత సో అప్పుడు ఏం చేద్దామని అంటే, ఎంతైనా కూతురు కాబట్టి నేను విన్ అయ్యని చెప్పుకుంటే బాగోదు కాబట్టి నా బంగారు కూతురే విన్ అయినట్టు. బట్ తినే నేను లీడ్ అంటే ఇందాక నేను జంప్ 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 అని చూసేసి నేను డ్రాయింగ్ గీసాను. బట్ ఏదో ఫన్ కోసం చేసాము, తినే విన్ అయింది. మంచి టాలెంటెడ్ అనమాట మా మల్లిక. చూస్తున్నారు కదా ఆ ఒకటి అడుగు సీరియల్లో.
మా అమ్మ నాకు మించిన టాలెంట్ ఉంది.
సో మొత్తానికి మల్లిక విన్ అయింది కాబట్టి మల్లికకి నీ గిఫ్ట్ కోసమే చెప్తున్నాను తల్లి, గిఫ్ట్ ఇవ్వకపోతే మళ్ళీ ఫీల్ అవుతావు కదా, అందుకనేసి నీకోసం చిన్న మల్లిక, చిన్న కూతురు, మా ముద్దురు కూతురు కాబట్టి తను విన్ అయినందుకు చిన్న గిఫ్ట్.
మరి నా గిఫ్ట్? ఓకే, నా గిఫ్ట్స్ అంటే చాలా ఇష్టం.
ఓకే, ఏమున్నాయి ఇందులో?
నైస్ అంటే అందులో ఏముందో కూడా చూడకుండా, కానీ డమ్మీ ఉందా అసలు ఏముందో కూడా చూసుకోవాలి కదా.
ఓ ఓకే, ఏముంది?
ఏదో నీకోసం చేసుకో.
ఓపెన్ చేయాలా? ఓపెన్ చేయాలా? ఓకే,
ప్రాంక్ కదా ఏం కదా తల్లి, ఏదో ఒకసారి చేస్తాం, అస్తమానం చేస్తాం. ప్రాంక్ ఏంటి, చూసిన వాళ్ళు మళ్ళీ బోర్ కొడుతుంది.
పక్కా
చెప్పండి, ఏదో ఒక్కసారి అంటే ఎక్స్క్యూజ్ అవుతుంది.
అమ్మ ముందే చెప్తున్నా, గిఫ్ట్ గిఫ్ట్గా ఉండాలి. ఇందులో ప్రాంక్ ఉందంటే మీకు పెద్ద టెండర్ పెడతా ముందే.
గిఫ్ట్ గిఫ్ట్ లాగే ఉంటుంది, అందులో నో డౌట్. చూసుకో, ఒక్కసారి ప్రాంక్ అస్తమాట కాదమ్మా.
ఏంటిది? నైస్.
ఇంత గేమ్ పెట్టినా ఇంత ఆట ఆడినా నాకు తెలిసి తనే విన్ అవుతుందని నాకు తెలిసి ముందుగానే ప్రిపరేషన్ చేసుకుని గిఫ్ట్ తెచ్చుకుని పెట్టుకున్నాను. ఎందుకంటే పీకిల మీద కూర్చొని మా నేను గెలిచాను గిఫ్ట్ ఇయ్యనంటే అప్పటికప్పుడు వెళ్ళి తీసుకురావాలంటే కష్టం అయిపోతుంది కదా, అందుకని రెడీ చేసి పెట్టుకున్నాను నేను.
అంత నేను అలా చేస్తానా? నేను ఎప్పుడన్నా అడిగానా మిమ్మల్ని?
అడగకపోయినా నేను ఇవ్వాలి కదమ్మా, నువ్వు విన్ అవుతా నాకు ముందుగానే గెట్ చేశాను కదా తల్లి, అందుకని మాట అంటే మాటే, ఎక్కడ తగ్గేదేలే. అమ్మ కూడా ఎక్కడ తగ్గలేదన్నమాట.
ఓకే, ఓ నైస్.
అది
ఇది హ్యాండ్ క్రాఫ్ట్ అంట.
హలో, ఎవరు వచ్చారు మీ ఇంటికి?
Thank you గణేష, బుజ్జి గణేశుడు.
అది చిన్న గిఫ్ట్, తొలి గిఫ్ట్ కాబట్టి విఘ్నేశ్వరుడితో స్టార్ట్ చేశాను.
So sweet.
ఇక నుంచి ఇలాగే Win అవుతుండి నువ్వు మంచి మంచి గిఫ్ట్లు నా చేతుల నుంచి గెలుచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you, thank you so much. మీరు కూడా అమ్మా, మీరు కూడా గెలవాలి.
Thank you so much.
మేము ఒక్కళ్ళమే కాదు, మీరు కూడా, ఇద్దరం కలిసి గెలుద్దాం.
విఘ్నేశ్వరుడు అంటే మనకి తొలిదయ్యం ఫస్ట్ ఆయనే కాబట్టి, సో ఈ వ్లాగ్ నుంచి మీకు సరదాగా ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాను కాబట్టి తొలి ఉండగా చిన్నగా విఘ్నేశ్వరుడు తనకు అన్ని మంచి జరగాలని పాజిటివ్ ఎనర్జీ తోటి నేను చెప్తాను అనమాట.
ఓ నైస్.
సో ఇంకెందుకు,
సో గైస్ చూసారు కదా మా ఈ వ్లాగ్. మీకు ఈ వ్లాగ్ నచ్చినట్టయితే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. అండ్ అలాగే నెక్స్ట్ ఇంకా ఎలాంటి వ్లాగ్స్తో మీ ముందుకు వస్తే బాగుంటుందో మీరు కూడా అది కూడా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. Until then, love you guys, take care, bye. Don't forget to అక్కడ ఫుల్ ఫినిష్ అవ్వాలి.
Vijaya star official,
Don't forget to like, share and subscribe. ఇప్పుడు చెప్పండి official and simply Sindhura.
Vijaya star official,
Okay, bye, see in the next vlog.
bye.